ఒకసారి ఒక ఆలయంలోకి భగవంతుడి యొక్క సేవ కోసం తీర్థాన్ని తీసుకెళ్తుందన్నమాట ఆలయానికి చెందిన ఏనుగు. అయితే ఎవరో నడుస్తూ ఉన్నారండి రోడ్డు పైన. ఒక్క రూపాయి పాపం ఆయన చినిగిపోయిన జేబులో నుంచి ఒక కప్ప ఉండే ఒక చిన్న రంధ్రంలోకి వెళ్ళిపోయింది. ఈ కప్ప అనుకుంది, నాకు ఒక రూపాయి వచ్చింది అని రోడ్డు పైన నించొని ఆ ఏనుగు కడ్డంగా, ఏ ఏనుగా, ఇది నా రోడ్డు, నువ్వు ఇక్కడ నుంచి రాకూడదు, నా దగ్గర డబ్బులు ఉన్నాయి అని అంటుంది. పాపం అసలు ఆ ఏనుగు ఇలా చక్కగా భగవంతుడి గురించి ఆలోచిస్తూ ఆ చెవులన్నీ ఇలా ఇలా ఊపుతూ, మీరు చూస్తారు కదండి ఎంత బాగుంటుందో ఏనుగు నడిస్తే, అలా వెళ్ళిపోయిందండి. అసలు దీన్ని పట్టించుకోలేదు. ఆ ఏనుగు నడుస్తూ ఉంటేనే ఆ కాళ్ళ కింద పడిపోయి ఈ కప్ప చట్నీ అయిపోయిందన్నమాట. మనకండి గర్వంతో, అక్కర్లేని పౌరుషంతో భగవంతుని నిందించటం, భగవద్భక్తుల్ని నిందించటం, ఆ భగవంతుడి సేవ కోసం జీవితాన్ని అర్పించేసిన వాళ్ళని నిందిస్తూ ఉంటే వాళ్ళకి ఏమవ్వదండి. ఆకాశంలో బురద జల్లితే అది మనపైనే కదండి వచ్చి పడేది. కాబట్టి భగవంతుణ్ణి దూషించటం, భగవద్భక్తుల్ని దూషించటం ఎప్పుడూ చేయకూడదు. హరే కృష్ణ.